Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 21 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉదయం 7:32 వరకు ఉంది. ఆ తర్వాత పౌర్ణమి తిథి వచ్చింది. జ్యేష్ఠ నక్షత్రం సాయంకాలం 6:18 వరకు ఉంది. శుక్రవారం జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి వస్తే చరయోగం ఉంటుంది. ఈ చరయోగం వల్ల ప్రయాణాల్లో చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా తేనె, కొంచెం పెరుగు, కొద్దిగా పంచదార నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు చరయోగం ఉన్నప్పటికీ చెడు వార్తలు వినరు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, మీరు అనుకున్న పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు. కాబట్టి కళారంగంలో, సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అవకాశం కోసం ప్రయత్నించే వాళ్ళకి అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. దంపతుల మధ్య విభేదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా శుక్రుడి బలం బాగుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మిథునంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడు రంగాల్లో ఉన్నవాళ్ళు లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవటానికి, కీలకమైన నిర్ణయాలు తీసుకోవటానికి, వాళ్ళ కెరీర్ పరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం చక్కటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ఒక గొప్ప నిర్ణయం తీసుకోవటం ద్వారా అద్భుతమైన పురోభివృద్ధిని సాధించడానికి ఈరోజు బుధుడి స్వక్షేత్ర స్థితి అద్భుతంగా యోగిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా జ్యేష్ఠ నక్షత్రం ఉంది కాబట్టి చెవులు కుట్టించడం కార్యక్రమం చేయొచ్చు. వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి జ్యేష్ఠ నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా మంత్ర విద్యల గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం అనుకూలం. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి, కోర్టు పరంగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా మీ వైపు మంచి ఉంటే ఎదుటి వాళ్ళతో గొడవపడి ఆ గొడవ ద్వారా విజయం సాధించడానికి కూడా జ్యేష్ఠ నక్షత్రం చాలా మంచిది. అలాగే జాతక ఫలితాలు జ్యోతిష్కుల దగ్గర చెప్పించుకోవటానికి కూడా జ్యేష్ఠ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే చెడు వ్యవహారాల ద్వారా మంచిని సాధించడానికి కూడా ఈ నక్షత్రం మంచిది. ఒక్కొక్కసారి చెడు చేసైనా మంచి సాధించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక మంచి కోసం తప్పనిసరిగా చెడు మార్గంలో వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. అలా చెడు మార్గంలో వెళ్ళినా మంచిని సాధించడానికి చేసే ప్రయత్నాలకు జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి కూడా ఈ నక్షత్రం చాలా మంచిది. వ్యవసాయ పరంగా పశువుల క్రయ విక్రయాలకు జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అంటే మీరు ఏ రంగంలో ఉన్నా సరే, మీరు ఉద్యోగ రంగంలో ఉన్నా, వ్యాపార రంగంలో ఉన్నా, మీ వృత్తిపరంగా మంచి అనుకూల ఫలితాలు పొందడానికి మేషరాశి వాళ్ళకి ఈరోజు యోగం ఉంది. అదేవిధంగా మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల సమాగమము ఆనందాన్ని కలిగింపజేస్తుంది. బంధువులతో మిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయాలు అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా ఉంది. కొద్దిగా ప్రయత్నిస్తేనే ప్రతి పనిలో కూడా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకునే యోగం ఉంది. అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి ప్రయాణాల ద్వారా విశేషమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు అనారోగ్య భావనల వల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరము. మనోవిచారం కొన్ని వ్యవహారాల్లో ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. బుద్ధి చాంచల్యం కలుగుతుంది. కాబట్టి బుద్ధిని స్థిరంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేయటం ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అభివృద్ధి సాధించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మానసికంగా చక్కటి ఉల్లాసం ఏర్పడుతుంది, ఉత్సాహం కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు కన్యారాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రశాంతంగా ఉల్లాసంగా ఈరోజు కాలాన్ని గడిపే యోగం కూడా కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో శత్రుత్వ భావనలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు అకారణంగా గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి.
అదేవిధంగా చిరునవ్వుతో ఉండాలి. సాధ్యమైనంత వరకు తక్కువ మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు సంతానము వల్ల శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలన్నీ సులభంగా పూర్తవుతాయి. అంటే సంతానం యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. దానివల్ల బాగా కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి, అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. అలాగే సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభించేటటువంటి సూచనలు కూడా ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. దాయాదుల నుంచి వారసత్వ ఆస్తులు సంక్రమించే యోగం కూడా ఉంది. ఆస్తిపాస్తులకు సంబంధించిన కీలకమైన వ్యవహారాల్లో విజయాలు అందిపుచ్చుకునే యోగం ఈరోజు మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో అనుకూల ఫలితాలు ప్రారంభమవుతాయి. ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి ప్రాంతంలో అలాగే తలపెట్టిన పనులన్నింటిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు రుణ సంబంధమైనటువంటి బాకీలు వసూలయ్యే సూచనలు ఉన్నాయి. అంటే మొండి బాకీలు వసూలు చేసుకోవడానికి మీరు చేసే అన్ని ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అన్ని సమస్యలు అధిగమించగలుగుతారు. విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే ఏరువాక పౌర్ణమి. ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఓం వటసావిత్రి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి అన్ని ఆటంకాలు తొలగింపజేసుకొని చేస్తున్న ప్రతి పనిలో విజయం రావాలంటే ఓం వటసావిత్రి అయి నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని 12 రాసుల వాళ్ళు పని మీద వెళ్ళండి. దానివల్ల విష్ణు స్వరూపమైనటువంటి మర్రి చెట్టు అనుగ్రహం కలిగి సకల శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో గాజులు, పువ్వులు, పండ్లు ఇలాంటివి కొనటం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. తీర్థయాత్రలు చేయటం ద్వారా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే నూతన వస్త్రధారణ ద్వారా, అదేవిధంగా నూతన వస్తువులు కొనుగోలు చేయటం ద్వారా కూడా శుక్రుడి బలాన్ని పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం.
ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.